ప్రధాన ప్రతిపక్ష పార్టీ, గత అధికార పార్టీ, గత ప్రధాన ప్రతిపక్ష పార్టీ రెండు కూడా విమర్శలు చేసుకుంటున్నాయి. మెయిన్గా రైతుల గురించి మనకి ఎక్కువ విమర్శలు నడుస్తూ ఉన్నాయి. అధికారం చేజిక్కించుకున్నప్పటి నుంచి కూడా విమర్శలు నడుస్తున్నాయి. ఇంతకుముందు దాని గురించి మాట్లాడుకున్నాం. కేటీఆర్ చేసిన కామెంట్స్, రామ మందిరాన్ని అడ్డు పెట్టుకుని ఒక దేవాలయాన్ని అడ్డు పెట్టుకుని ఒక జాతీయ పార్టీ చూస్తుందని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇక్కడ మేము యాదాద్రిని ఏ విధంగా డెవలప్ చేస్తాం ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. ప్రచారంలో మేము కాస్త వెనుకబడి ఉన్నాము, లేని హామీలను ఇచ్చి కాంగ్రెస్ అని. సమాధానం తెలుసుకుందామండి. రామిరెడ్డి గారు కనెక్ట్ అయ్యారు. సారీ సార్. ఎస్ రామిరెడ్డి గారు,
అధికార పార్టీ గత ప్రధాన ప్రతిపక్ష పార్టీ రెండు కూడా విమర్శలు.
రామిరెడ్డి గారు,
రైతుల గురించి.
కనెక్ట్ ఇవ్వండి, మీరు డిస్కనెక్ట్ చేశారు.
రామిరెడ్డి గారు ప్లీజ్ అండి, మీ టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి మాట్లాడండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అవుతుంది. ప్లీజ్. నాడియా మీకు వినిపిస్తుందా?
వినిపిస్తుందండి.
ఎస్. ఏం చెప్తారు ఈరోజు క్యాబినెట్ భేటీకి సంబంధించి? ముందుగా మీరు ఇచ్చే సలహాలు చెప్పండి, తర్వాత మిగిలిన ఇష్యూస్ గురించి మాట్లాడదాం. ఏ ఏ అంశాల మీద, ఎందుకంటే కొన్ని ఈసీ గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి మిగిలిన ఏ అంశాల మీద ప్రధానంగా చర్చిస్తే బాగుంటుంది అనేది.
ఇప్పుడు ఎన్నికల కోడ్ అమలు అమల్లో ఉందండి. ఎంపీ ఎలక్షన్స్ మన దగ్గర పోలింగ్ అయిపోయినా కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎమ్మెల్సీ ఈ ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఎన్నికల నిబంధనలు కోడ్ అమల్లో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏది విధాన నిర్ణయాలు ఓటింగ్ను ప్రభావితం చేసే విధాన నిర్ణయాలు తీసుకోకూడదు. కానీ రేవంత్ రెడ్డి ఏంటంటే ఈ చాలా ఈ అతి తెలివితోనే కొన్ని హుషారుగిరి పనులు చేస్తుంటాడు. ఆయనకు వచ్చేది అడ్మినిస్ట్రేషన్ కాదు, మాటల గారడి. కానీ మాటల గారడితోటి ఓటింగ్ను ప్రభావితం చేద్దామని ఈ ఎన్నికల ముందు, అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు డిసెంబర్ తొమ్మిది నాడు అన్ని చేస్తా అని చెప్పినట్టు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఆయన క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఓటింగ్ను ప్రభావితం చేద్దామని ప్రయత్నం చేశాడు. అందుకే ఎన్నికల కమిషన్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోనే నిన్నటి మీటింగ్ రద్దయింది. ఇవాళ మూడు గంటలకేదో మీటింగ్ పెట్టుకుంటా అంటారు. దాంట్లో ఏంటంటే అర్జెంటు రైతాంగానికి కానీ ఏదైనా కానీ అర్జెంటుగా ఉన్న విషయాలు ఏవైతే ఎన్నికల కోడ్ ప్రభావితం చేయని విషయాల్లో నిర్ణయాలు తీసుకోవచ్చు, ఎన్నికల ఓటింగ్ను ప్రభావితం చేయని విషయాల్లో. కానీ అలా కాకుండా మేము బద్నాం చేస్తాం, దాని మీద రియాక్ట్ అయ్యాడు రేవంత్ రెడ్డి. కోపం వచ్చినట్టు ఏదో ఆగ్రహమైనట్టు, ఇది చాలా తప్పు, అవకాశవాదం. ప్రజలు తెలివికల్లోళ్ళు ఒక మూడు నెలల్లోనే గ్రహించారు రేవంత్ రెడ్డి చెప్పేదానికి చేసేదానికి ఎంత తేడా ఉంది అని మూడు నెలలు గ్రహించి ఇప్పుడు అది లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ లో క్లియర్ గా ప్రభావితమైంది. కాంగ్రెస్ మేజర్ మైనస్ అయింది. అది ఆటోమేటిక్ గా బీజేపీకి అయితే మోడీ వే ఉందో అది రేవంత్ రెడ్డి మైనస్ రెండు, బీజేపీకి ప్లస్ అయ్యి ఇప్పుడు అనూహ్య ఫలితాలు బీజేపీకి వస్తాయని మొత్తం సోషల్ మీడియాలో వచ్చే ఈ ఏదైతే సర్వే పేరు మీద వస్తున్నాయో
ఫలితాల గురించి మాట్లాడదాంలేండి. ఫలితాలు ఇంకెంత నాలుగు రోజులు ఆగామంటే నాలుగో తేదీన మనకి తెలుస్తాయి.
అదే కానీ అది క్యాబ్ ఇప్పుడు ఎన్నికల ముందు
క్యాబినెట్ భేటీకి సంబంధించి కొన్ని అత్యవసర విషయాలు ఉంటాయి, లేకపోతే ధాన్యం కొనుగోలు రైతులకు సంబంధించి రుణమాఫీ పక్కన పెట్టండి, కొన్ని గైడ్లైన్స్ ఇచ్చి పెట్టుకోండి అనడం వేరు కదా. మొత్తానికి రేవంత్ రెడ్డి చేసిన తప్పు అంటే ఏ విధంగా?
ఎన్నికల కోడ్ ఫిబ్రవరిలో వస్తుందని తెలుసు. మరి ఎన్నికల కోడ్ పైన ముందే ఏదైతే అనంతర బోనస్ జీవో ఇష్యూ చేసి ఉంటే దానికి అభ్యంతరం లేకుండే. కొనుగోలు జరగట్లేదు, వడ్ల కొనుగోలుకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ కొనుగోలు ఏదైతే అనుమతి ఉందో ఆ పనులు చేయకుండా అనుమతులు లేని దాని మీద రాజకీయం చేస్తుండే రేవంత్ రెడ్డి. వడ్ల కొనుగోలు లేదు జరగక వడ్లు నాని నాని చాలా నష్టపోతున్నారు రైతులు. ఆ విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం కేబినెట్ మీటింగ్ పేరు మీద రైతులను దగా చేస్తుండే రేవంత్ రెడ్డి. ఆ డ్రామాలు మార్చుకోవాలి. డ్రామాలు చేసే వాళ్ళు పరిపాలన చేయలేదు, పరిపాలన చేసే వాళ్ళు డ్రామాలు చేస్తారు. Empty vessels make much noise అంటుంది చూడండి. ఆ విధంగా రేవంత్ రెడ్డి డ్రామాలు చేస్తుండు. వడ్ల కొనుగోలు మీద ఏమైతే మొత్తం వెంటనే కొని ఇప్పుడు చాలా నానింది, అకాల వర్షాలు వస్తున్నాయని తెలుసు. గత ఇరవై రోజులు పడ్డాయి, ఏప్రిల్లో కూడా పడ్డది, మళ్ళీ మేలో కూడా చాలా వర్షాలు. ఇంతకుముందు ఎప్పుడు రాని తీరుగా ఇది ఒక వర్షాకాలం అన్నట్టు వర్షాలు పడుతున్నాయి. అది ముందే వాతావరణం పదిహేను రోజుల ముందే స్కైమెట్ కానీ ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ కానీ ఇండికేట్ చేస్తాయి. అది రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి వడ్ల కొనుగోలు వేగవంతం చేస్తుంటే రైతులకు ఇన్ని కష్టాలు, నష్టాలు, బాధలు వచ్చి ఉండేది కాదు. దాని మీద దృష్టి పెట్టకుండా రాజకీయ డ్రామాల మీద దృష్టి పెట్టకూడదని బీజేపీ కోరుకుంటుంది.
ఓకే, ఒక్క నిమిషం సత్యం గారు, ఇప్పుడు చెప్పండి, ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా కేటీఆర్ విషయం మాట్లాడదాం.